చూడండి, ఈరోజు మీకు మన మొబైల్లో resume ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది నేను చెప్తాను. మీరు సపరేట్గా దీనికి మళ్ళీ మీరు ఇంటర్నెట్ షాప్కి వెళ్ళి అక్కడ మళ్ళీ మీరు అక్కడ resume చేసుకొని అదంతా టైం వేస్ట్ అయిపోతుంది. మన మొబైల్లోనే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మొబైల్ ఓపెన్ చేసి మీ మొబైల్లో ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో resume, ఇక్కడ resume అని టైప్ చేయండి. Resume పీడిఎఫ్ మేకర్ చూడండి. ఫస్ట్ resume పీడిఎఫ్ మేకర్ అనేది ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ App link నేను మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ App link ఇస్తాను. దాన్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే దీని ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. నేను ఆల్రెడీ మన resume చేసాను చూడండి, ఇక్కడ సంతోష్ resume అని. ఇక్కడ నెక్స్ట్ మనకి ఇక్కడ ఇక్కడ three dots left three dots ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ శాంపుల్ రిజ్యూమ్స్ అని ఇక్కడ ఫోర్ ఉన్నాయి, ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఆండ్రాయిడ్ డెవలప్ డెవలపర్ resume అనేది ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది. మనకు resume అనేది ఇలా ఉంటుంది. ఒకవేళ మీకు ప్రిపేర్ చేస్తే ఇది వచ్చేసి శాంపుల్ అనమాట. మనం ప్రిపేర్ చేస్తే ఇలా ఉంటుంది. ఇక్కడ చూడండి, summary, skills, experience and projects and education and area of interest and personal details and declaration and ఇలా మనకి మనం ప్రిపేర్ చేస్తే ఇలా వస్తుంది అనమాట. మనం ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇప్పుడు చూడండి, ఇక్కడ బ్యాక్ వచ్చేసి ఇక్కడ ప్లస్ గుర్తుంది. ఇక్కడ ప్లస్ గుర్తుని ఇక్కడ చేయండి. ఇక్కడ మనకి న్యూ ప్రొఫైల్ దాన్ని ఎలా క్రియేట్ చేయాలో ఫస్ట్ నుంచి చూడండి. ఇక్కడ న్యూ ప్రొఫైల్ ఉంది కదా, ఇక్కడ మనకి మీ ప్రొఫైల్ అంటే ఏం, మీ పేరు పెట్టుకోండి. మీ పేరు ఇప్పుడు నా పేరు సంతోష్ కాబట్టి నా పేరు సంతోష్ resume, సంతోష్ resume అని టైప్ చేయండి. What ever me name ఏమైతే అది ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి నేమ్, నేమ్ నా పేరు ఏం పేరు సంతోష్. ఇక్కడ సంతోష్, ఈమెయిల్ ఐడి, మీ ఈమెయిల్ ఐడి ఇచ్చేసేయండి. ఇక్కడ మీది ఏదైతే అది, ఓకే, మీ ఈమెయిల్ ఏదైతే అది ఇలా ఇచ్చేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ మీది ఏదైతే అది, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదో ఒకటి ఇస్తున్నాను నెంబరు, మీది ఏదైతే అది. అండ్ ఇక్కడ date of birth, date of birth ఎలా ఇస్తారంటే చూడండి ఇక్కడ ఇలా ఇవ్వండి. చూడండి ఇలా. ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్స్లో వేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. ఇలా టైప్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ మేలు, ఇక్కడ మే మెటీరియల్ మ్యారేజ్ స్టేటస్ అంటే ఇక్కడ సింగిల్, ఇక్కడ మీ పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్ డీటెయిల్స్, ఇక్కడ మీ address and one bar thirty like whatever మీ ఏమోటి మీ పెట్టుకోండి, మీది ఏమైతే అది city Bengaluru and state K Karnataka, pin code whatever me pin code ఏమైతే అది పెట్టుకోండి. ఇక్కడ నేషనాలిటీ ఇండియన్. ఇలా చేసిన తర్వాత చూడండి, నేను ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నాను. మీరు మీది ఏదైతే అవన్నీ ఇక్కడ వేయండి. ఇక్కడ మీకు ఫోటో కావాలంటే ఫోటో పెట్టుకోండి. మీరు చూడండి మీ గ్యాలరీలోకి వెళ్తుంది, మీ గ్యాలరీ నుంచి ఇక్కడ ఫోటో తీసుకోండి. ఇక్కడ మీ సిగ్నేచర్, ఒకవేళ సిగ్నేచర్ ఉంటే ఇక్కడ చూడండి సిగ్నేచర్ ఇమేజ్, ఒకవేళ మీతో సిగ్నేచర్ ఉంటే మీ సిగ్నేచర్ పెట్టుకోండి. లేదంటే మీరు సపరేట్గా చేయాలంటే డ్రా సిగ్నేచర్ చేస్తే ఇక్కడ ఇక్కడ మీకు ఇక్కడ చూడండి ఇక్కడ ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి మీరు పెట్టుకోవచ్చు ఇక్కడ సిగ్నేచర్. ఇక్కడ అయిన తర్వాత ఇక్కడ ఇక్కడ చేయండి, ఇట్లా ఇట్లా వస్తుందన్నమాట. ఇలా ఉండి ఇలా స్క్రోల్ చేస్తే ఇక మీకు వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి resume హెడ్డింగ్ సమ్మరీ అంటే మీకు ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఇక్కడ ఆండ్రాయిడ్ డెవలప్ ఫర్ ఎగ్జాంపుల్ అని చెప్తున్నాను. ఇక్కడ Android developer with eleven years of experience experience ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే. లేదు నాకు ఏమైనా రాయాలంటే సమ్మరీ ఇక్కడ రాసుకోండి. మీకు ఇది యాక్చువల్గా అంటే ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళు రాసుకోండి, లేదంటే మాకు అవసరం లేదంటే వదిలేసాను ఖాళీగానే. ఇక్కడ మళ్ళీ రైట్ సైడ్ ఇక్కడ అనండి. రైట్ సైడ్ అంటే మీరు కెరీర్ ఆబ్జెక్ట్ అంటే మీరు ఏం చేయబోతున్నారు అని, మీరు ఏం చేయబోతున్నారు, మీ క్యారియర్ ఆబ్జెక్ట్ ఏమి అని అని ఇక్కడ మీరు రాయాలన్నమాట కొన్ని. ఒకవేళ మీరు రాస్తే రాయండి, లేదంటే ఇక్కడ ప్లస్ గుర్తు వస్తే ఆటోమేటిక్గా ఇది మనకి యాప్ ఇక్కడ కొన్ని సజెషన్ ఇస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, మీరు ఏదైతే అది మీరు ఇక్కడ బాగా చదివి దీని అన్ని బాగా అర్థం చేసుకొని మీరు ఏదో ఒకటి ఇవ్వండి, లేదంటే మీరే రాస్తారంటే రాయండి. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ సీకింగ్ ఛాలెంజ్ అనేది ఇక్కడ ఒకటి ఇచ్చాను చూడండి. ఇక్కడ మా స్ట్రెంగ్స్ అన్ని ఎక్స్పీరియన్స్ వాడి మీకు బాగా చేస్తాం వర్క్ అని ఇలా ఇచ్చాను చూడండి. మీరు ఏదో ఒకటి లేదంటే మీరు రాయండి, లేదంటే ఇక్కడ ఏదో ఒకటి ఎంచుకోండి. ఓకే, తర్వాత ఇక్కడ ఇక్కడ రైట్ అయిన తర్వాత ఇక్కడ రైట్ అయిన తర్వాత ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇక్కడ చూడండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే మీకు ఫస్ట్ ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చిన కూడా అక్కడ డిగ్రీ. ఇప్పుడు డిగ్రీ అంటే నా టెన్త్ టెన్త్ క్లాస్ అయిపోయింది. కాలేజ్ అంటే మీ స్కూలు, మీ స్కూల్ ఏదో ఒకటి, మీ స్కూల్ మీరు చదివిన స్కూలు. ఇక్కడ యూనివర్సిటీ అంటే ఇప్పుడు school secondary education and intermediate అంటే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అండ్ ఇక్కడ యూనివర్సిటీ అంటే మీ university, Srikrishna Devaraya university, Nagarjuna university, like that. ఇక్కడ పర్సంటేజ్ అంటే మీ పర్సంటేజ్ ఎంత వచ్చింది, సిక్స్టీ నాకు అలా ఏదో ఒకటి. ఇక్కడ గ్రాడ్యుయేషన్ మీకు ఎప్పుడు అయిపోయింది, గ్రాడ్యుయేట్ ఎప్పుడు అయిపోయింది, మీరు ఎప్పుడు ఆ ఈ టెన్త్ క్లాస్ ఎప్పుడు అయిపోయింది అని. ఇప్పుడు టెన్త్ అయిపోయింది, మళ్ళీ ఇంటర్మీడియట్, అలాగే మళ్ళీ మళ్ళీ ఇక్కడ ప్లస్ కొట్టండి, మళ్ళీ ఇంటర్మీడియట్, ఇక్కడ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్, మళ్ళీ కాలేజ్ మీరు ఎక్కడ చదివారో అక్కడ కాలేజ్ నేము, మళ్ళీ ఇక్కడ బోర్డు యూనివర్సిటీ అంటే ఇంటర్ ఇంటర్మీడియట్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఇక్కడ పర్సంటేజ్, మళ్ళీ ఇక్కడ గ్రాడ్యుయేట్ డేటు, ఇలా మీరు ఎన్ని చదివారో అన్నీ ఇక్కడ చేసుకోండి అనమాట. చూడండి, అలాగే మళ్ళీ డిగ్రీ, మీ డిగ్రీ అయిపోయినా ఒక పీజీ ఉంటే పీజీ, అది అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ స్కూల్ చేయండి. స్కూల్ చేసిన తర్వాత ఇక్కడ వర్క్ ఎక్స్పీరియన్స్, ఇక్కడ చూడండి వర్క్ ఎక్స్పీరియన్స్ మీకు ఏమైనా ఉంటే ఇక్కడ చూడండి. ఆర్గనైజేషన్ అంటే ఇంతకుముందు మీ కంపెనీ చేసిన కంపెనీ పేరు, ఇక్కడ డిజిగ్నేషన్ అంటే మీ కంపెనీలో మీకు ఏ డిజిగ్నేషన్ ఇచ్చారని, ఇక్కడ ప్రీవియస్ ఎంప్లాయా కరెంట్ ఎంప్లాయా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదో ఒకటి చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏం చెప్తానంటే ఇక్కడ నేను జియోలో పనిచేస్తున్నాను, జియో కంపెనీ, ఇక్కడ అసిస్టెంట్గా పనిచేస్తాను, అసిస్టెంటు. ఇక్కడ కరెంట్ ఎంప్లాయ్, కరెంట్ ఎంప్లాయ్ ఎప్పటి నుంచి నువ్వు చూడండి ఎప్పటి నుంచి అయితే అప్పుడు ఇక్కడ టిల్ టుడే అయినా, లేదంటే ప్రీవియస్ ఎంప్లాయ్ అంటే మన date up to up date ఇలా మనకి, లేదా కరెంట్ అంటే కరెంట్. ఇక్కడ రెస్పాన్సిబిలిటీ, నువ్వు ఏం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నావు అవన్నీ డీటెయిల్స్ ఇక్కడ రాయండి. మీరు ఎంత రెస్పాన్సిబుల్, మీరు ఏం వర్క్ చేశారు, అక్కడ రెస్పాన్సిబిలిటీ ఏం తీసుకున్నారు అవన్నీ ఇక్కడ ఒక కొట్టండి. ఒక కొట్టిన తర్వాత మరి ఇక్కడ రైట్ అయ్యండి. రైట్ అయిన తర్వాత ఇక్కడ మీ ప్రాజెక్ట్స్, మీ ప్రాజెక్ట్స్ నేమ్ ఏమైనా మీ ప్రాజెక్ట్ చేసింటే మీరు చదువుతున్నప్పుడు అప్పుడు ఇక్కడ మీ role and project duration and team size, project details ఇవన్నీ ఇవ్వండి. తర్వాత మరి రైట్ అయ్యండి. రైట్ అయిన తర్వాత ఇక్కడ స్కిల్స్, స్కిల్స్ అంటే ఇప్పుడు మీకు ఏం స్కిల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ స్కిల్స్ అంటే computer skills like that, computer skills ఇక్కడ details C, C plus plus language and Java.
like that. And okay మళ్ళీ మీకు ఏమైనా స్ట్రైట్ అంటే బేసిక్ కంప్యూటర్స్ అండ్ ఇక్కడ M S Word like that whatever మీకు ఏం కావాలంటే ఆ స్కిల్స్ అన్నీ ఇచ్చేసింది ఇక్కడ. మరి అచీవ్మెంట్, మీరు ఏమైనా అచీవ్మెంట్ చేశారంటే అచీవ్మెంట్స్ అండ్ ఏరియా ఆఫ్ interest అంటే మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ట్రావెలింగ్, నాకు ట్రావెలింగ్ అంటే interest, like that, playing football whatever మీకు ఏమైతే అది, playing football like that whatever. ఇక్కడ మరి హాబీ, మీ హాబీస్ ఏమి అని ఇక్కడ watching T V whatever, watching T V whatever మీ హాబీస్ ఏమైతే ఏమి. ఇక్కడ లాంగ్వేజ్, నీకు ఎన్ని లాంగ్వేజ్లు తెలుసు, తెలుగు, ఇంగ్లీష్, ఇలా what ever మీకు ఏమొచ్చి అవన్నీ డౌన్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ స్ట్రెంత్, మీ స్ట్రెంత్ ఏమున్నాయి అవన్నీ చేసిన తర్వాత ఇక్కడ స్క్రోల్ చేయండి. ఇక్కడ యూజర్ అన్డిఫైన్డ్ ఫీల్డ్స్ అంటే ఇక్కడ చూడండి మీకు ఇక్కడ సెక్షన్ హెడ్డింగ్ అంటే మీకు ఏమైనా కావాలంటే ఇంకొకరు ఇక్కడ మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇది మనకు అవసరం లేదు దాదాపుగా అంటే. మరి ఇక్కడ అనగా ఇక్కడ రెఫరెన్స్, మీకు ఎవరైనా రెఫరెన్స్ చేశారంటే ఇప్పుడు మీరు ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి పోవాలంటే ఎవరైనా రెఫర్ చేస్తే ఇలా వాళ్ళ రెఫరెన్స్ నెంబర్, రెఫరెన్స్ ఇక్కడ నేమ్, వాళ్ళ డీటెయిల్స్ అన్ని ఇక్కడ name, designation, organisation, email I D, phone number, వాళ్ళు ఎవరు రెఫర్ చేస్తున్నారో వాళ్ళు. ఇక్కడ మరి డిక్లరేషన్ అంటే డిక్లరేషన్ అంటే లాస్ట్లో ఈ మ్యాటర్ అంతా నాదే అని మీరు రాయాలన్నమాట. అంటే రాయకపోతే మీకు రా ఇక్కడ ఒకవేళ మీరు రాయకపోతే ఇక్కడ మనకి ఇక్కడ ప్లస్ గుర్తు వస్తే ఇక్కడ చూడండి ఈ ఈ అంతా మన నాలెడ్జ్, ఇక్కడ త్రీ ఆప్షన్స్ ఉన్నాయి, మీరు ఏదో ఒకటి తీసుకోండి. ఇక మీరు ఇచ్చినంతా నీ ఇన్ఫర్మేషన్ అంతా నీ నాలెడ్జ్ అన్నీ రైట్ ఉన్నాయి అని ఓకే. ఇప్పుడు అంతా ఇంక ఇట్లా అన్నీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇంకా resume create అయిపోయింది మనకి. ఇక్కడ చూడండి ఇక్కడ టాప్లో రైట్ సైడ్లో ఇంటూ టిక్ గుర్తుంది, దాన్ని క్లిక్ చేస్తే చూడండి ఇలా వచ్చింది మనకి resume అంతా. చూడండి సంతోషం, మీ నేమ్, మీ ఫోన్ నెంబరు, నేను అన్ని ఆఫ్ ఆఫ్ ఇచ్చా కాబట్టి ఇలా వచ్చింది. మీరు ఫుల్గా ఇచ్చేస్తే చూడండి ఇక్కడ మనకి దీన్ని సేవ్ చేసుకోవాలంటే సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి వాట్సాప్, షేర్ డ్రైవ్ ఇవన్నీ మనకి ఏమైనా కానీ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్లో ఉన్నాయి. చూడండి మీరు ఏది కావాలన్నా అది చూడండి ఇక్కడ సేవ్ చేసుకోండి. లేదంటే పీడిఎఫ్ కావాలంటే పీడిఎఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఈమెయిల్ కావాలంటే ఈమెయిల్ చేసుకోవచ్చు, what ever download చేసుకోవచ్చు. చూడండి డౌన్లోడ్ అయిపోయింది, పీడిఎఫ్ అని కూడా డౌన్లోడ్ అయిపోతుంది. చూడండి ఇక్కడ మళ్ళీ మీరు ఏమైనా ఎడిట్ చేయాలి ఎడిట్ చేయాలంటే ఇక్కడ పెన్సిల్ గుర్తుంది, పెన్సిల్ గుర్తు చేస్తే ఇక్కడ మీకు ఎడిట్ చేసుకోవచ్చు. చూడండి మళ్ళీ ఇక్కడ రైట్ సైడ్ ఇట్లా ఉంటే వస్తుందన్నమాట. మీరు ఏం కావాలన్నా మీరు ఎడిట్ చేసుకోవచ్చు. చూడండి మనకి ఓకే కొడితే ఇది ఓకే అయిపోతుంది. చూడండి ఇలా మనకి డెఫినెట్గా ఇలా చూడు ఇవన్నీ నాకు తెలిసి సిక్స్ సెవెన్ బాగుంటుంది. పీడిఎఫ్ కొడితే డౌన్లోడ్ అయిపోతుంది. ఇవన్నీ మీ స్కిల్స్ ఇవన్నీ బాగా బాగా ఉంటుంది resume. చూడండి పీడిఎఫ్ కొడితే పీడిఎఫ్ ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. చూడండి మీకు టీడీఎఫ్ పీడిఎఫ్ ఇది మీ మొబైల్లోనే ఇక్కడ resume చేసుకోవచ్చు. మీ స్కిల్స్ మీ అన్ని ఎక్స్పీరియన్స్ అన్ని ఇలా చేసుకుని మీరు మీ మొబైల్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ వస్తే కనుక చూడండి ఇప్పుడు చూడండి ఇప్పుడు నేను ఇప్పుడు రెండు చేసామాట. ఇంతకుముందు సంతోష్ resume, సంతోష్ resume అనేది చూడండి ఇప్పుడు మీకు ఇలా ఇలానే కనపడుతుంది. ఇక్కడే మీరు యాక్చువల్గా అంటే ఇలా వస్తుంది. మీ అంతా మీరు resume చేసిన తర్వాత మీ అంతా ఫుల్ మ్యాటర్ అంతా మీరు అంతా అక్కడ ఎంటర్ చేస్తే ఓకేనా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో టైప్ పంపించండి, నేను డెఫినెట్గా రిప్లై చేస్తాను. Thank you all, thank you. నా వీడియోకి నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you all.